హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Jayaramakrishna. Welcome to our channel Itlu mee rk. Friends, ఈ వీడియో నేను ఎందుకు చేశానంటే మన ఛానల్లో ఒక కాంటెస్ట్ అయితే పెట్టాను. దానికోసం ఒక వీడియో కూడా చేశాను. అది కూడా 70 మందో 80 మందో కూడా చూశారు. అయితే ఆ కాంటెస్ట్ మీద కొంతమందికి అయితే కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. ఆ డౌట్స్ అన్నీ క్లియర్ చేయటానికే ఈ వీడియోనైతే చేస్తున్నాను. వీడియో కొంచెం లెంత్ ఉంటుంది, కానీ సబ్జెక్ట్ ఉంటుంది. అర్థం చేసుకునే వాళ్ళు చూడండి, అర్థం చేసుకోలేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇప్పుడు నేను మీకు చెప్పాలనుకున్న విషయం ఏమిటంటే, నేను ఈ ఛానల్ పెట్టి ఇట్లు మీ ఆర్కే ఛానల్ ఇది పెట్టి 1.5 ఇయర్స్ అవుతుంది. అంటే ఒక సంవత్సరంన్నర. నాకు ఈ మధ్యనే 1K subscribers reach అయ్యారు. అంటే 1000 మంది సబ్స్క్రైబర్స్ నా ఛానల్కి వచ్చారనమాట. ఈ యూట్యూబ్ రూల్స్ ప్రకారం చూసుకుంటే 365 రోజులు లోపు 1000 మంది సబ్స్క్రైబర్స్ ఉండాలి. అలాగే 4000 గంటల వాచ్ టైం ఉండాలి. ఈ వాచ్ టైం అంటే మీరు నా ఛానల్లో పెట్టిన వీడియోలు ఏవైతే చూస్తారో వాటి ద్వారా 4000 గంటలు అనేది ఈ 365 రోజుల్లో నా ఛానల్కి రావాలి. అలా వచ్చిన తర్వాత మా ఛానల్ అనేది మోనిటైజేషన్ పాలసీకి అప్లై చేసుకోవచ్చు. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఛానల్ అనేది రివ్యూకి వెళ్ళి అప్పుడు మోనిటైజేషన్ అనేది అవుతుంది. అయితే మోనిటైజేషన్ అయిపోగానే డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటున్నారా? రావు. ఇప్పుడు మళ్ళీ మేము ఇక్కడ $100 అయితే సంపాదించాలి. ఆ డాలర్స్ ఎలా వస్తాయి అనుకుంటున్నారు? మేము పెట్టే వీడియో ఏదైతే ఉందో అది మినిమం 4000 మంది చూస్తే $1 అనేది వస్తుంది. ఆ డాలర్స్ కూడా మన వీడియోకి వచ్చే యాడ్స్ని బట్టి జనరేట్ అవుతూ ఉంటాయి. ఆ డాలర్ వాల్యూ వచ్చేసి మన ఇండియన్ కరెన్సీలో 75 రూపీస్ నుంచి 80 రూపీస్, మినిమం 75 రూపీసే వేసుకుందాం. ఇలా $100 సంపాదించిన తర్వాత మనకి ఫస్ట్ పేమెంట్ అయితే వస్తుంది. అది కూడా ఎటువంటి కాపీరైట్లు కానీ కమ్యూనిటీ గైడ్ లైన్స్ కానీ ఉండకూడదు. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చాయనుకోండి, మళ్ళీ మన ఛానల్ అనేది 90 రోజులు వెనక్కి వెళ్ళిపోతుంది. ఇన్ని కష్టాలు పడితే యూట్యూబ్ నుంచి డబ్బులు అయితే వస్తాయి. అంతేగాని వీడియోలు పెట్టేస్తే డబ్బులు రావు. ఎంత కష్టపడాలి. అయితే ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు తెలుసుకోవాలని, మా యూట్యూబ్ క్రియేటర్స్ ఎంత కష్టపడుతున్నారో మీరు తెలుసుకోవాలని. నేను ఛానల్ పెట్టిన 8 నెలలకే నాకు 4000 అవర్స్ 4000 గంటల వాచ్ టైం అనేది కంప్లీట్ అయిపోయింది. కానీ 1000 మంది సబ్స్క్రైబర్స్ అయితే లేరు. ఈ 1000 మంది సబ్స్క్రైబర్స్ నాకు వచ్చేసరికి నాకు వచ్చిన 4000 గంటల వాచ్ టైం కాస్త ఎగిరిపోయింది. అయినా నేను నాకు సపోర్ట్ చేస్తున్న ఈ 1000 మంది సబ్స్క్రైబర్స్ కోసం ఒక కాంటెస్ట్ అయితే పెట్టాను. దాని మీద ఒక వీడియో కూడా చేశాను. కానీ దానికి ఎటువంటి రెస్పాన్స్ అనేది రాలేదు. 70 మందో 80 మందో ఆ వీడియోనైతే చూశారు. బట్ ఎవరూ కూడా నేను చెప్పిన విధంగా చెయ్యలేదు. కానీ ఒక బ్రదర్ మాత్రం నాకు ఒక మెసేజ్ చేశాడు. అదేమిటంటే, మీ యూట్యూబర్స్ చేసే వీడియోస్ని మేము చూస్తుంటే వాటి మీద మీరు అంతా లక్షలు సంపాదించి మీరేమో ఇలా చిన్న చిన్న గివావేలు, చిన్న చిన్న కాంటెస్ట్లు పెట్టి వాటి మీద లక్షలు సంపాదించి మమ్మల్ని పిచ్చోల్ని చేయటానికి మీకు సిగ్గు లేదా? అలాగే కొన్ని బూతులు కూడా తిట్టేసి బ్లాక్ చేసేసాడు నన్ను ఇన్స్టాగ్రామ్. నాకు ఆ మెసేజ్ చూసి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. అయితే ఈ వీడియో అతను ఖచ్చితంగా చూస్తాడు. ముందు అనుకున్నా లైట్ తీసుకుందాంలే అని, తర్వాత ఒకటి ఆలోచించాను. ఇలాంటి డౌట్స్ ఇంకా చాలామందికి ఉండొచ్చని వాళ్ళకి కూడా వివరంగా తెలియచేయాలనే ఈ వీడియోనైతే చేశాను. అలాగే అందరికీ ఒక విషయం అయితే చెబుతా చూడండి ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే మీరు ఒకరిని క్వశ్చన్ చేసే ధైర్యం మీకు ఉన్నప్పుడు అవతల వ్యక్తి ఇచ్చే ఆన్సర్ని రిసీవ్ చేసుకునే ధైర్యం కూడా ఉండాలి. అంతేకాని ఏదో అనాలని అనేసి బ్లాక్ చేసేసి పక్కకి వెళ్ళిపోతే మీరు పిరికి వాళ్ళతో సమానం. బ్రదర్, నీకు స్పెషల్గా అయితే చెప్తున్నా, నువ్వు నన్ను బ్లాక్ చేసినా కానీ నిన్ను నేను నిమిషాల మీద అయితే పట్టుకోగలను. ఆ టాలెంట్ అయితే నా దగ్గర ఉంది. బట్ నేను లైట్ తీసుకున్నా, కానీ నువ్వు పెట్టిన మెసేజ్ అయితే నాకు నచ్చింది. ఎందుకంటే ఇలాగే ఇంకా కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు కూడా తెలుసుకుంటారనే ఈ వీడియో చేశాను. కానీ నువ్వు తిట్టిన తిట్లని నేను సీరియస్గా తీసుకుంటే నువ్వు నరకాన్ని అయితే అనుభవిస్తావు, జాగ్రత్త. ఇంకెప్పుడు ఎవరికి ఇటువంటి మెసేజ్లు పెడితే పెట్టు, కానీ బూతులు మాత్రం తిడితే నరకమైతే చూసేస్తావు. ఫ్రెండ్స్, అసలు విషయం ఏమిటంటే యూట్యూబ్ నుంచి నాకైతే ఎటువంటి డబ్బులు అయితే రావటం లేదు. ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటున్నాను. అలాగే యూట్యూబ్లో కొంతమందికి తమ్నేల్స్ అయ్యి చేస్తూ ఉంటాను. వాటి నుంచి వచ్చిన డబ్బుల్లో కొంత తీసి ఏదో చిన్న సహాయంగా మీ అందరి సహకారంతో చేద్దామని డిసైడ్ అయ్యాను. అంతేకాని యూట్యూబ్ నుంచి లక్షలు వస్తున్నాయని కాదు. నేను ఈ కాంటెస్ట్లో మొదటి ప్రైజ్గా స్మార్ట్ వాచ్, అలాగే సెకండ్ ప్రైజ్గా 5 మెంబర్స్కి ఫుడ్ డొనేషన్ అని పెట్టాను. ఇంతకుముందు వీడియోలో చెప్పాను అనమాట. అయితే వాటిని పూర్తిగా ఇప్పుడు మార్చేశాను. మొదటి ప్రైజ్గా 10 మెంబర్స్కి ఫుడ్ డొనేషన్, లంచ్ టైంలో ఫుడ్ డొనేషన్ అనేది చేయటం అయితే జరుగుతుంది. అలాగే సెకండ్ ప్రైజ్గా బ్రేక్ఫాస్ట్ అనేది డొనేషన్ చేయటం జరుగుతుంది బ్రేక్ఫాస్ట్ టైంలో. అయితే ఇవి నేను నా చేతుల మీదుగా చేస్తాను, కానీ పేరు మాత్రం మీదే. మీ పేరు మీదనే ఫుడ్ డొనేషన్ అనేది చేస్తాను. అయితే ఇక్కడ కూడా మీకు ఇంకొక డౌట్ అయితే రావచ్చు, నీ డబ్బులతో చేస్తూ మా పేరు ఎందుకని. నా సబ్స్క్రైబర్స్ అనే వాళ్ళు నాకు దేవుళ్ళతో సమానం. మీ అందరి సపోర్టు లేకపోతే నేను ఇంత ముందుకైతే వెళ్ళేవాడిని కాదు. మీరు లేకపోతే నేను లేను. అలాంటప్పుడు మీకోసం కూడా నేను ఏదో ఒకటి మంచి పని చెయ్యాలనే ఈ నిర్ణయం తీసుకున్నాను. అయితే మీరు దానికోసమైతే కొన్ని పనులు చేయాలి. అవే ఈ కాంటెస్ట్ యొక్క రూల్స్. అవేమిటంటే, మీరు మన ఛానల్లో వీడియోస్ చూడండి. మీరు అలా వీడియోలు చూస్తున్నప్పుడు ఎక్కడో ఒక దగ్గర ఇలా ఆర్కే అని ఒక టైటిల్ వస్తుంది. దాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి కామెంట్ సెక్షన్లో హార్ట్ సింబల్ని అయితే డ్రాప్ చేయండి. మీరు తీసి పెట్టుకున్న స్క్రీన్ షాట్ని ఇక్కడ కనిపిస్తున్న ఇన్స్టాగ్రామ్ ఐడి లేదా వాట్సాప్ ఐడికి సెండ్ చేయండి. మన ఇన్స్టాగ్రామ్ ఐడి అలాగే వాట్సాప్ ఐడి నా ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే మన ఛానల్ అబౌట్ సెక్షన్లో కూడా ఉంటుంది. మీరు అక్కడి నుంచి కూడా ఈ ఐడీలకైతే కనెక్ట్ అవ్వచ్చు. మీరు చేసిన ప్రతి కామెంట్ని నేను తీసుకుని ప్రతి నెల 15వ తారీఖున డ్రా తీసి ఫస్ట్ అండ్ సెకండ్ ఎవరు వస్తారో వాళ్ళ పేర్ల మీద ప్రతి నెల 20వ తారీఖున ఫుడ్ డొనేషన్ చేయటం జరుగుతుంది. తర్వాత ఆ వీడియోని కూడా ఇక్కడ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. మీరు ఒకసారి కామెంట్ చేశారు కదా, మరొకసారి చెయ్యొచ్చా లేదా అనే అనుమానం కూడా మీకు వద్దు. మీరు ఎన్ని మెసేజ్లైనా చేయండి, బట్ ఒక్క వీడియోకి ఒక్క కామెంట్ మాత్రమే ఉండాలి. సో ఫ్రెండ్స్, అర్థమైంది కదా, నేను చెప్పాలనుకున్నదైతే చెప్పేశాను. నాకు మీ అందరి సపోర్ట్ అయితే కావాలి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి పనులు చేయటానికి ముందుకైతే వెళ్తాను. మరి మీరు నన్ను ముందుకు తీసుకువెళ్తారో వెనక్కి తీసుకొస్తారో అది మీ ఇష్టం. Thank you for watching. జై హింద్.